మహారాష్ట్ర, హరియాణ అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ ఓడిపోయిందని, వరుసగా ఎన్నికల్లో ఓడిపోతున్న ఆ పార్టీ నిరాశలో కూరుకుపోయిందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ప్రధాని కావాలన్న రాహుల్ గాంధీ కోరిక నెరవేరటం లేదని నేతలు నిరాశలో ఉన్నారన్న కిషన్ రెడ్డి అదానీ అంశంపై మాట్లాడే నైతిక హక్కు రేవంత్ రెడ్డికి లేదన్నారు. కాంగ్రెస్ చలో రాజ్భవన్ నిరసన కార్యక్రమంపై కిషన్ రెడ్డి విమర్శలు గుప్పించారు. రేవంత్ రెడ్డి కేసీఆర్ వైపు ఉన్నారన్న కిషన్ రెడ్డి కేసీఆర్ కాంగ్రెస్ వైపు ఉన్నారని ఆరోపించారు. గతంలో కేసీఆర్, ఇప్పుడు రేవంత్ రెడ్డి కలిసి రాష్ట్రాన్ని, దేశాన్ని నవ్వుల పాలు చేశారన్నారు. ధనిక రాష్ట్రాన్ని కేసీఆర్ అప్పుల పాలు చేసినట్లే కాంగ్రెస్ కూడా చేస్తోందని కిషన్ రెడ్డి ఆరోపించారు.
ప్రజా వ్యతిరేకత 12 నెలలలోనే కూడగట్టుకున్నటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు కేంద్ర ప్రభుత్వం పైన, ప్రధాని మోడీ గారి పైన వ్యక్తిగత విమర్శలు చేస్తూ ఈరోజు ధర్నాలు చేయడము ప్రజలు నవ్వుకుంటున్నారనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆదాని విషయం మాట్లాడేటువంటి నైతిక హక్కు రేవంత్ రెడ్డికి లేదు. ఆయన నేరుగా 100 కోట్ల రూపాయలు అదాని కంపెనీ సిఎస్ఆర్ నుంచి తీసుకుని ఏ రకమైనటువంటి ఒప్పందం చేసుకుంటో ప్రజలకు చెప్పాలి. ఎందుకోసం ఆదాని దగ్గర 100 కోట్ల సహాయము అడిగాడో, ఎందుకు ఇస్తామన్నారో, ఎందుకు ఫోటోలు కలిసి దిగారో ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆదాని పైన జేపీసీ వేయాలి, మోడీ గారు ఆదాని రక్షిస్తున్నాడు. నేను కాంగ్రెస్ పార్టీని సవాల్ చేస్తా ఉన్నాను. అది రేవంత్ రెడ్డి కానీ రాహుల్ గాంధీ కానీ ఏ ప్రాతిపాదికన ఆదాని పైన చర్యలు తీసుకోవాలో ఏదైనా ఒక్క సాక్ష్యం చూపించాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఏ ఒక్కటైనా భారత ప్రభుత్వం పొరపాటు చేసిందని, భారత ప్రభుత్వము అవకతవకలకు పాల్పడిందని ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిరూపిస్తుందని అడుగుతా ఉన్నాను. ఏ ఒక్క మాట మీద నిలబడే సత్తా లేక, ఏ ఒక్క సమస్య మీద ఆధారాలు లేక గాలి మాటలు మాట్లాడుతూ ఈరోజు ముందు నుయ్యి వెనుకకు గొయ్యి అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తూ ఉంది. జార్జి స్వరాజ్ అనేటువంటి సంస్థ ఆ వ్యక్తితో కుమ్ముక్కై ఈరోజు భారతదేశం యొక్క పరువును ప్రపంచ దేశాల ముందు తీసే ప్రయత్నం చేశారు. చివరకు కాంగ్రెస్ పార్టీ నవ్వులపాలైంది.